రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయనున్న కార్పొరేషన్ వలన ఎలాంటి ప్రయోజనం ఉండదని Navyandhra two wheelers mechanic welfare association వెల్లడించింది. ఈ మేరకు అసోసియేషన్ ఫౌండర్ షేక్ సుబానీ, జిల్లా అధ్యక్షులు భవానీ శంకర్, రాష్ట్ర అధ్యక్షులు సాంబశివరావు, సూరి శ్రీను తదితరులు మీడియాతో మాట్లాడారు. కార్పొరేషన్ ఏర్పాటు చేస్తే ఆర్థిక పరంగా మెకానిక్లకు మేలు జరగకపోగా నష్టం జరిగే అవకాశం ఉందని చెప్పారు. కొందరు వక్తలు పదవులు పొందే ఉద్దేశంతో కార్పొరేషన్ కోసం ప్రయత్నాలు చేస్తున్నారని అన్నారు. అదేవిధంగా కొందరు మెకానిక్లు అసోసియేషన్ పై అసత్య ప్రచారం చేస్తున్నారని పేర్కొన్నారు. అలాంటి వారి పట్ల టూ వీలర్ మెకానిక్లు అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
ఉన్నాము. నిజమైన సేవ ఎవరు చేశారు? విజయవాడ వరదలు వచ్చినప్పుడు ఇదే నవ్యాంధ్ర పదిహేను వేల బళ్ళు పన్నెండు పాయింట్లు పెట్టి చేశారు. ఆ కేవలం సీఎం గారి పిలుపు మేరకు మాత్రమే చేశాము. కాకపోతే సీఎం గారు అనవసరమైన వాళ్ళని పక్కన పెట్టుకోవడము, పార్టీ పరంగా దగ్గరికి తీయటము, వాళ్ళ ద్వారా కార్పొరేషన్ ఇస్తామని చెప్పించటము, కార్పొరేషన్ వల్ల మెకానిక్ ఎటువంటి ఉపయోగం లేదు. ఈ కార్పొరేషన్ అనే మాట కేవలము పార్టీ పదవులు అనుభవించడానికి తప్ప ఉపయోగపడుతుంది తప్ప మెకానిక్కి ఎటువంటి ఉపయోగం లేదు. ఎందుకంటే కార్పొరేషన్ లోన్లు వచ్చినాయి అంటే పదివేలు ఇరవై వేల రూపాయలు కార్పొరేషన్ ద్వారా లోన్ వస్తే ముఖ్యంగా నష్టపోయేది కాపు సోదరులు. మెకానికల్గా ఉన్న కాపు సోదరులు ఎక్కువగా నష్టపోతారు. ఎందుకంటే వాళ్ళ పిల్లలకి పోయిన గవర్నమెంట్లో కానివ్వండి, ఈ గవర్నమెంట్లో కానివ్వండి, కాపు నేస్తం అనే ఒక పథకం ఉంది. వాళ్ళు పక్క దేశాలకు వెళ్ళి చదువుకోవాలంటే తొమ్మిది లక్షల రూపాయలు ఏ ప్రభుత్వమైనా అందిస్తూ ఉంది. కార్పొరేషన్లో లోన్ తీసుకుంటే వాళ్ళ సివిల్ పోతుంది కాబట్టి కార్పొరేషన్లో లోన్ తీసుకుంటే కేవలం నేను ఒక్కనే కడతాను. టూ వీలర్ సెగ్మెంటే కాదు, lorry segment, bus segment, car segment, jeep segment, auto segment, tractor segment, ఇన్ని సెగ్మెంట్లు సుమారు అంటే సుమారు ఒక నూట యాభై
ఆటో సెగ్మెంట్లు.
ఆటో సెగ్మెంట్లు ఉన్నాయి. దీంట్లో చిట్ట చివరి కాలం కూడా టూ వీలర్ సెగ్మెంట్ రాదు. ఆ టూ వీలర్ సెగ్మెంట్ చిట్ట చివరి కాలంలో ఉన్న
ఒక్కొక్క మనిషి దగ్గర యాభై రూపాయల కాడికి తొమ్మిది మంది చనిపోతే ఒక్కొక్క మనిషి నాలుగు వందల యాభై కాడికి ఈ జిల్లా మొత్తం మీద గుంటూరు జిల్లా దగ్గర నేను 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 చెబుతుంది జిల్లా వరకే. జిల్లాలోనే ఇంతమంది అయ్యారంటే రాష్ట్రం మొత్తం మీద ఎంతమంది వసూలు చేశారు? ఇట్లా వసూలు చేసుకుంటూ పోతుంటే ముప్పై లక్షలు అని చెబుతారండి.
ముప్పై కోట్లు ఉండాలా మీ దగ్గర, పలానాళ్ళకి ఇచ్చామని చెప్పండి, రండి ప్రెస్ మీట్ పెట్టండి, ఎదురెదురు కూర్చొని మాట్లాడదాం. మేము మేము తెలియజేసాము ఎంతమంది అని మీరు చెప్పండి. మేము దేనికైనా సరే, ఇంతకుముందు కూడా చెప్పా, నేను దేనికైనా సరే, నేను దేని గురించి మాట్లాడను, నా గురించి నేను అధ్యక్షునిగా, మీరు మంచివాళ్ళు. మరి గుంటూరు జిల్లా సెక్రటరీగా చేసి మళ్ళీ అక్కడెందుకు మానుకొని మళ్ళీ రాష్ట్రానికి, గుంటూరు జిల్లా కాదు, గుంటూరు జిల్లాలో తరపున రాష్ట్రం మొత్తం మీరు సెక్రటరీ చేశారు, అక్కడ ఎందుకు మానుకున్నారు? మా దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళ గురించి మాకేం చెప్పారు, మళ్ళీ మా దగ్గర చేశారు సెక్రటరీగా, మళ్ళీ ఇప్పుడు మా దగ్గర మానుకున్నారు, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వైస్
మాకు ఇన్సూరెన్స్లు చేపిస్తాము, అదేవిధంగా అకౌంట్లు ఇచ్చి అమౌంట్లు ఇప్పిస్తాము. మనం అందరు కలిసి ఒకటి అసోసియేషన్ లో ఆ అసోసియేషన్ వద్దు ఈ అసోసియేషన్ వద్దున్నప్పుడు మళ్ళీ మీ ఎన్ఆర్ఐ అకౌంట్ చేపించడం అనేది ఏంది? మీరు ఇన్సూరెన్సులు చేపించారన్నారు, ఎవరికి చేపించారు ఇన్సూరెన్సులు? ఎంతమందికి డబ్బులు ఇప్పించారు? ఏ భాగంలో మీరు ఎంతవరకు అభివృద్ధి చేశారు? అదే కాకుండా కొందరు వాళ్ళ స్వల్ప స్వార్థం కోసం చలో విజయవాడ అన్నారు. చలో విజయవాడ అంటే మీరున్నటువంటి
గుంటూరు బ్రాడీపేట నాలుగు బై రెండు లైను సింధూరి హోటల్ పక్కన నూతన ఏకే మొబైల్ షోరూమ్ ని గుంటూరు తూర్పు శాసనసభ్యులు మహమ్మద్ నసీర్, డిప్యూటీ మేయర్ షేక్ సజ్జిలా పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. మొబైల్ షోరూమ్ ని ఏర్పాటు చేసి అన్ని రకాల మొబైల్స్ కి కూడా రీజనబుల్ ప్రైస్ తో ప్రజలకు అందించే విధంగా ముందుకు రావటం ఒక మంచి శుభ పరిణామం అని చెప్పారు. రానున్న రోజుల్లో వ్యాపారం మరింత అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో బంధుమిత్రులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు పాల్గొన్నారు.
ఏం ఏం విషయాలు చెప్పాలండి? ఓసీ బీసీల ఐక్యత కూడా అవసరమైనటువంటి వస్తువుగా మారినటువంటి మొబైల్ ఈరోజు మార్కెట్లో అనేక కంపెనీలు తమ ఫ్రాంచైజీలతో పాటు షాప్స్ ని ఏర్పాటు చేస్తున్నటువంటి తరుణంలో తన సొంత కాళ్ళ మీద నిలబడాలని స్వయం ఉపాధి ఆలోచనతో ఈరోజు మిత్రుడు ఖాజా మన్సూర్ ఇద్దరు కలిసి ఏకే మొబైల్స్ పేరుతో బ్రాడీపేట ఫోర్త్ లైన్ లో ఒక మొబైల్ షాప్ లో అన్ని రకాల బ్రాండ్స్ ని అందుబాటులో సరసమైనటువంటి ధరల్లో ఆ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని మొదలు పెట్టారు. తప్పకుండా వారందరూ కూడా మంచి బిజినెస్ జరగాలని, తప్పకుండా మంచి లాభాలతో ఒక మంచి బిజినెస్ ప్లాన్ గా ముందుకు సాగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే కస్టమర్స్ కూడా ఈరోజు ఆన్లైన్ లో అలవాటు అయిపోయి పెద్ద ఎత్తున ఆన్లైన్ షాప్స్ షాపింగ్ చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళందరూ కూడా ఒకటే మనవి, మన గుంటూరు నగరంలో మనకు తెలిసినటువంటి వ్యక్తులు మన వ్యాపారాన్ని పెంచుకునేటువంటి విధంగా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఫిజికల్ గా వచ్చి ఈ షాప్ లో అవసరమైనటువంటి మొబైల్స్ కొంటే.
ముందుగా నమస్కారం అండి. ఈ రోజు మన Brodipet four by two Sindhu road పక్కన ఏకే మొబైల్ షాప్ ఓపెన్ చేయడం జరిగింది. మన దగ్గర ఆన్లైన్ లో దొరికే ప్రతి ఒక్క ప్రోడక్ట్ కూడా మన దగ్గర లభిస్తుందండి. ఇక్కడ ఆన్లైన్ లో కన్నా కూడా మీకు ఇంకా తక్కువ ధరకే మన దగ్గర దొరుకుతుంది. మీకు ఏ ఒక్క ఐటమ్ అయినా కానీ మీరు మొబైల్లో ఆన్లైన్ లో చూసుకొని మన దగ్గరకు వచ్చి మీరు తీసుకొని వెళ్ళొచ్చు. బయట మీరు షాప్ తో కంపేర్ చేసుకుంటే కనుక మా దగ్గర చాలా తక్కువ ప్రైస్ దొరికింది. కావాలంటే కనుక మీరు ఒకసారి వచ్చి విజిట్ చేయండి, మీకే అర్థమైంది మన దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ ఏ అయితే ఉన్నాయనేది మొత్తం కూడా చూడండి ఒకసారి. అటు కానీ మన దగ్గర దొరికే ప్రతి ఒక్క ప్రోడక్ట్ కూడా మనకి ఇక్కడ మీకు ఏ షాపులో కూడా దొరకనటువంటి ఐటమ్ కూడా మన దగ్గర దొరికిందండి. ఒకసారి మీరు వచ్చి చూస్తే ఏ ఒక్కొక్క ఐటమ్ ఎట్లా ఉందనేది మీకే తెలుస్తుంది. మన దగ్గర ప్రైజులు కూడా చాలా రీజనబుల్ గా ఉంటాయండి. ఒకసారి వచ్చి మీరు కావాలంటే తెలుసుకోవచ్చు. మన అడ్రస్ వచ్చేసి బ్రాడీపేట శంకర్లాస్ హోటల్ దాటి opposite four by two Sindhu road ఆనుకుని ఉంటుందండి ఏకే మొబైల్ షాప్. మన దగ్గర ఇప్పుడు యాక్చువల్ గా మన దగ్గర పెట్టడమే ప్రతి ఒక్క ఐటమ్ కూడా తక్కువలోనే పెడతాము. మీరు ఇప్పుడు దానికి సంబంధించిన ఐటమ్ ఏదైనా కానీ మీరు ఆన్లైన్ లో చెక్ చేసుకోవచ్చు. సరే చెక్ చేసుకొని అక్కడికి మన దగ్గరికి మీకు కంపారిజన్ అనేది మీకు అర్థమైపోయింది ఎంతవరకు తక్కువ ఉందనేది. ప్రతి ఒక్క ఐటమ్ ని కూడా మీకు దానికి తగ్గట్టుగా ఏదో ఒక ఐటమ్ అనేది మీకు మొబైల్ కి బయట దొరకని ఏదన్నా ప్రాబ్లం రిపేర్ వచ్చినా ఏదైనా యాక్సెసరీస్ కావాలన్నా కానీ మన దగ్గర దొరికిద్దండి. మీకు ఆల్రెడీ ఒకటి మనం ఓపెన్ చేసాము, అది సక్సెస్ఫుల్ అయ్యింది. సో దాన్ని బట్టి ఏంటంటే ఇంకా నెక్స్ట్ ఇది కూడా దీన్ని బట్టి ఇంకా మనం నెక్స్ట్ స్టెప్ అనేది వేయగలం ఎక్కడైనా కానీ వన్ టౌన్ నుంచి కానీ. ఇంకా ప్రజెంట్ అయితే కనుక మనం ఇప్పుడు బ్రాడీపేటలో టూ బ్రాంచెస్ రన్ చేస్తున్నాము. ఇంకా నెక్స్ట్ అనేది ఇప్పుడు వన్ టౌన్ లో చూస్తాము. ఏంటి ఇయర్ ఫోన్స్ కానీ మన దగ్గర యాక్సెసరీస్ కానీ బడ్స్ కానివ్వండి, ఫోన్లు ఐఫోన్లు కానీ మొత్తం వాటికి వచ్చి మీకు రిపేర్కి వచ్చిన యాక్సెసరీస్ కూడా మన దగ్గర ఒరిజినల్ ఉంటాయండి. ప్రతి ఒక్కటి కూడా చాలా తక్కువ ప్రైస్లో చేసిస్తాం మనం.
ఓకే.
గుంటూరు నగర అభివృద్ధి ప్రభుత్వ లక్ష్యంగా భవన నిర్మాణాలకి సింగిల్ విండో విధానంలో అనుమతులు ప్రభుత్వం అందిస్తున్నట్లు ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ అహ్మద్ తెలిపారు. ఆదివారం శాలిని మెట్ సిటీ బ్రోచర్ని M L A Jana Chaitanya properties chairman Madala Chaitanya, Shalini developers యాజమాన్యం L Thomas Naidu, K Madhu, J Srinivas బ్రోచర్ను ఆవిష్కరించారు. కాకాని రోడ్లో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా మాట్లాడారు. శాలిని మెట్ సిటీలో అన్ని వసతులతో ఈ వెంచర్ రూపొందించామని చెప్పారు. ముఖ్యంగా మెడికల్ కు సంబంధించిన పూర్తి స్థాయి సేవలను అందించే విధంగా ఆసుపత్రుల నిర్మాణానికి అభివృద్ధి చేయనున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Suleman Khan, Mahaboob Khan, builders, real estate వ్యాపారస్తులు, డాక్టర్లు పాల్గొన్నారు.
అభివృద్ధి చెందుతున్నటువంటి గుంటూరు నగరంలో రాజధాని ప్రాంతానికి అతి చేరువలో ఉన్నటువంటి గుంటూరు నగరంలో ప్రతి ఏటా కూడా హాస్పిటల్స్ విపరీతంగా పెరుగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు గతంలో ఉన్నటువంటి ఓల్డ్ క్లబ్ రోడ్ కానీ మిగతా చోట్ల కానీ ట్రాఫిక్ సమస్యలతో ఒక అంబులెన్స్ వెళ్ళడానికి కానీ రావడానికి కానీ ఇరుకైనటువంటి ప్రదేశాల్లో ముఖ్యంగా వైద్యం చేసేటువంటి డాక్టర్స్ దగ్గర నుండి డయాగ్నోస్టిక్ సెంటర్స్ దగ్గర నుంచి ఫార్మసీ హోల్సేల్ కాంప్లెక్స్ దగ్గర నుంచి అన్ని చోట్ల కూడా ట్రాఫిక్ ఇబ్బంది అయి ప్రజలు, అలాగే వైద్యానికి వచ్చేటువంటి వాళ్ళు, డాక్టర్స్, అలాగే యాజమాన్యాలు, అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు కూడా అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా మనందరం కూడా చూసాం, ఈ గుంటూరు వారి తోట ప్రాంతంలో ఒక వెహికల్ పెట్టాలంటే గొడవలు జరుగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎవరో ఇంటి ముందు పెట్టి వెళ్తే అతను గొడవ చేసి అక్కడ బండి తీయాలని చెప్పి అనేక సందర్భాల్లో పోలీస్ కేసుల దాకా కూడా వెళ్ళినట్టు పరిస్థితులు ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్లో ఒక మంచి ఆలోచనతో, సువిశాలమైనటువంటి స్థలంతో, మంచి రోడ్లతో, పార్కింగ్ కి అవకాశం ఉన్నటువంటి
మరి వన్ టౌన్ లో సులేమాన్ ఖాన్ కంపెనీ తీసుకొని మేము మెడికల్ హబ్ లాగా తయారు చేయాలి అని ఆరు ఎకరాలన్నర జిఎంసి అప్రూవల్తో మరి అన్ని హాస్పిటల్సే మెడికల్ కి సంబంధించిన కార్యక్రమాలన్నీ ఇక్కడ కన్స్ట్రక్షన్ చేయటానికి మరి ఇది వెంచర్ వేయటం జరిగింది. ఈ వెంచర్ లో మంచినీటి సౌకర్యం కానీ, కరెంటు సౌకర్యం కానీ, మరి వాటర్ ట్యాంక్ కానీ, ఓపెన్ స్పేస్ మూడు వేల ఐదు వందల యాజ్ పర్ జిఎంసి నామ్స్ ప్రకారం మూడు వేల ఐదు వందల గజాలు పార్కింగ్ కొలిపెట్టడం జరిగింది. కాబట్టి డాక్టర్స్ అందరూ గమనించి ఇక్కడ మరి మెడికల్ గా మీరు హాస్పిటల్ కట్టుకోవటానికి కానీ, మెడికల్ షాపులకు కానీ, మెడికల్ ఎక్విప్మెంట్స్ పెట్టుకోవటానికి కానీ, మరి ఏదైనా సరే మెడికల్ కి సంబంధించిన వారందరికీ కూడా మంచి అవకాశంగా ఉంటుంది ఈ వెంచర్, గమనించగలరు. మరి ఓపెన్ స్పేస్ మూడు వేల ఐదు వందల గజం, నలభై అడుగుల రోడ్లు, మరి అన్ని వసతులతో మేము ఏర్పరిచాం కాబట్టి మమ్మల్ని ఎంకరేజ్ చేయవలసిందిగా కోరుకుంటూ, మరి ఈ శాలిని డెవలపర్స్ వారు మెడ్ సిటీ అని పేరు పెట్టి దీనికి ఈ వెంచర్ వేయటం జరిగింది.
దుగ్గిరాల మండలం కంఠంరాజు కొండూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ మహంకాళి అమ్మవారి ఆలయంలో ఈ నెల రెండో తేదీ నుంచి నాలుగో తేదీ వరకు పునఃప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. దీనిలో భాగంగా చివరి రోజు ఆదివారం ఉదయం నిత్య పూజ, అలాగనే యంత్ర పూజలు, పీఠాన్యాస, గురున్యాస, రత్న వ్యాసాదులు, సుముహూర్తము, యంత్రబింబ, ధ్వజస్తంభ ప్రతిష్టపన జరిగింది. అనంతరం కళ్యాణ సాధులు, ప్రాణ ప్రతిష్ఠ, కుంభాభిషేకం, పూర్ణాహుతి, ఆచార్య సన్మానము, మహాదాశీర్వచనములు, అవభృత స్నానము, తీర్థ ప్రసాదములు వినియోగం వంటి కార్యక్రమాల్ని నిర్వహించారు.
నమః. ఈరోజు కంఠంరాజు కొండూరు గ్రామంలో స్వయం వ్యక్తమైనటువంటి మహంకాళి అమ్మవారి యొక్క పునఃప్రతిష్ఠా మహోత్సవం అత్యంత వైభవోపేతంగా జరిగింది. ఇక్కడ ప్రధానంగా నూతనంగా రాజగోపుర నిర్మాణం ఒకటి జరిగింది. అదేవిధంగా ఈ పాతదైనటువంటి దేవాలయంను మరి దాని స్థానంలో క్రొత్త దేవాలయం రాతితో గ్రానైట్ రాళ్లతోటి అత్యంత వైభవోపేతంగా సుందరతమంగా ఎంతో వైభవోపేతంగా కోష్ఠ దేవ దేవతలతో గణపతి దేవాలయం, సుబ్రహ్మణ్య దేవాలయం ఉపాలయాలుగా నిర్మించడం జరిగింది. గత మూడు రోజులుగా మేము విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవాచన, పంచగవ్య ప్రాశన, వాస్తు పూజ, హోమాలు, పంచశయాదివాసం, జలాదివాసం, క్షీరాదివాసం ఇలాంటివన్నీ కూడా కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ అత్యంత వైభవోపేతంగా ఈరోజు ఉదయం ఆరు గంటల ముప్పై తొమ్మిది నిమిషములకు శిఖర ప్రతిష్టలు జరిగినాయి. తదనంతరం యాగ మన ఆ ధ్వజస్తంభం మీద ఉన్నటువంటి పరివార దేవతలందరినీ కూడా ఏడు గంటల నలభై తొమ్మిది నిమిషములకు బ్రహ్మాండంగా అత్యంత వైభవోపేతంగా ప్రతిష్ట జరిగింది. ఈ సందర్భంలో మనకు ఈరోజు చాలా విశేషమైన రోజు ఏమంటే గంగా సప్తమి. మన ఆకాశము నుండి భూలోకమునకు వచ్చినటువంటి గంగాదేవి ఈ రోజు ప్రత్యక్షంగా వచ్చినటువంటి రోజు, అందుకని గంగా సప్తమి అంటారు. ఈ ప్రతిష్ఠ చేసిన సమయంలో దేవలోకం నుంచి భూలోకానికి గంగాదేవి వచ్చినట్లుగా ఏదో వర్షాన్ని అలాగా చిలకరించి అత్యంత వైభవోపేతంగా కూడా జరిగింది. భక్తులు ఎంతో వేలాది మందిగా వచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. ఇది ఈ అమ్మవారి యొక్క ఈ స్వయం వ్యక్త మహంకాళి అమ్మవారిని దర్శించుకున్నట్లయితే భోగ భాగ్యములు, అనేకమైనటువంటి సిరి సంపదలు కలుగుతూ ఆరోగ్య ఐశ్వర్యములు కలుగుతాయనేటువంటిది ప్రజల్లో ప్రబలమైన గాఢమైనటువంటి నమ్మకం ఉన్నది. ఈ కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా జరిగింది. ఇది నాకు మామిళ్ళపల్లి మృత్యుంజయ ప్రసాద్ తెనాలి నేను నాకు ఇది తొమ్మిది వందల తొంభై ఆరవ ప్రతిష్ట, ఇంకా వెయ్యో ప్రతిష్ట తెనాలిలో శ్రీ ఓంకారాశ్రమం అనే దానిలో ముప్పై ఒకటవ తేదీన నా వెయ్యో ప్రతిష్ట జరగబోతోంది. ఇంకా గణపవరం మొదలైనటువంటి గ్రామాల్లో మిగతా ప్రతిష్టలు జరుగుతున్నాయి. ఇది నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ అమ్మవారి యొక్క ప్రతిష్టా కార్యక్రమాన్ని నిర్వహించినందుకు ఆ అమ్మవారి యొక్క దయ భక్తులకు, వచ్చినటువంటి అతిథులకు అందరికీ కూడా ఉండాలని నేను కోరుకుంటూ.
భక్త మహాశయుల విజ్ఞప్తి. జై శ్రీ మాతా మహారాజ్ఞికి జై. దుగ్గిరాల మండలం కంఠంరాజు కొండూరు గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ మహంకాళి అమ్మవారి తల్లి దేవస్థానంలో మరి త్రయాణిక దీక్షతో అమ్మవారి దివ్య ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమం గ్రామ ప్రజల యొక్క అందరి సహాయ సహకారాలతో అత్యంత వైభవపేతంగా గురువర్యులు మామల్లివారి మృత్యుంజయ ప్రసాద్ శివాచార్య గారి ఆధ్వర్యంలో అత్యంత వైభవపేతంగా ఋత్విక్ సముదాయం చేత మరి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారి చేత అందరి చేత కూడా దగ్గర.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. రంగుమారిన ధాన్యం పూర్తిగా కొనుగోలు చేస్తాం, రైతులు ఆందోళన చెందవద్దు, పెన్షన్ పంపిణీలో జాగ్రత్తలు తీసుకుంటాం, మంత్రి పార్థసారథి ప్రకటన. పోలవరం ప్రాజెక్టును సందర్శించిన అంతర్జాతీయ నిపుణుల బృందం, డయాఫ్రమ్ వాల్, కాపర్ డ్యాం నాణ్యత పరిశీలన, అధికారులతో సమావేశం. ఐటీడీపీ కార్యకర్తలపై పోలీసులకు ఫిర్యాదు చేసిన వైసీపీ నేతలు, పోలీసులు న్యాయం చేయనందునే కోర్టుని ఆశ్రయిస్తున్నట్లు అంబటి రాంబాబు వెల్లడి. గ్రీవెన్స్ డేలకు వెల్లువెత్తిన ఫిర్యాదులు, ధర్నాలతో దద్దరిల్లిన కలెక్టరేట్ ప్రాంగణం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.